ఏం కావాలి నీకు? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? నువ్వంటే నాకు అసహ్యం. నన్ను వదిలేయ్.
వదల్లేనిందు, ఒక్కసారి నా ప్రేమను చెప్పనందుకే దూరమయ్యావు. ఆ జన్మలో జరిగిన తప్పుని మళ్ళీ జరగనివ్వను.
ఆ జన్మ
అవునిందు, ఆ జన్మలో మనం ప్రేమించుకున్నాం. గుర్తెచ్చుకో ఇందు, ఇక్కడే ఇక్కడే ఇక్కడే. నీ ప్రాణం పోతుండగా నీతో పాటు నన్ను కూడా రమ్మని బతిమలాడావు. నేను రానన్నాను, కానీ అనుకోకుండా అరటి తొక్క మీద కాలేసి నీతో పాటు నేను జారి పడిపోయాను.
ఇక్కడి నుంచి పడి చనిపోయానా?
గుర్తొచ్చిందా ఇందు?
నువ్వు ప్రేమిస్తున్నావన్న నాటకాన్ని ఆపకపోతే నువ్వు చెప్పే కథలో కాదు, ఇప్పుడే దూకి చచ్చిపోతా. ప్రాణం పోయేలోగా నన్ను ప్రేమిస్తున్నావన్న నిజాన్ని ఒప్పుకో భైరవా. నీ తోడు నాకివ్వు భైరవా. చచ్చిపోతా, నన్ను కూడా నన్ను వదలవా?
అంత మాట అంటావేంది ఇందు? కావాలంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిని అడుగు, నేను చెప్పింది నిజమో అబద్ధమో చెప్తారు. మీరైనా చెప్పండి. ఇప్పుడు ఎలా? పప్పు గుత్తి.
భైరవా.
నువ్వు మళ్ళీ వచ్చావా? ఇదంతా నీ వల్లే. చెప్తా ఉండు.
ఆ, అట్లుంటది మనతోని.